హాయ్ మిత్రమా, అందరికీ నమస్కారం. ఎన్జీ ఎంటర్ప్రైజెస్ మరొక కొత్త మోడల్ అయితే తీసుకొచ్చింది. అదే ఎన్జీ ఆర్బి వన్ ఫిఫ్టీ అని ఒక మోడల్ తీసుకొచ్చాం. సో ఏంటంటే మనం గతంలో ఇలాంటి మోడల్ చాలా మిల్లు ఇచ్చాము. సో దాని నుంచి ఏంటంటే అందరికీ మంచి సక్సెస్ గా బాగా రన్ చేసుకుంటున్నారు. కానీ కొంతమంది అయితే మాకు తక్కువ బడ్జెట్ లోనే తక్కువ ప్లేస్ లోనే మాకు కావాలన్నారు చాలా మంది కోరారు. ఆ విధంగా మరి ఇంకో మిల్ అయితే డిజైన్ అయితే చేయడం జరిగింది. అదే సింగిల్ ఎలివేటర్ తో మరి ప్యాడీ క్లీనర్, అలాగే రబ్బర్ సెల్ కమ్ పాలిషర్ నూకలు జడుతుంది. దాని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ముందు మా ఛానల్ మీరు కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. సో చూస్తే ఇది ప్యాడీ క్లీనర్ అన్నమాట. మన గతంలో చాలా కొంచెం పెద్దగా ఉండేది, దాన్ని మనం చిన్నది చేసి సో దీన్ని అయితే మోడిఫికేషన్ చేసి మనకి తక్కువ బడ్జెట్ లో అయితే దీన్ని మార్కెట్ లో తీసుకురావడం జరిగింది. తర్వాత దాంతో పాటు ఎలివేటర్ ఒకటి, అలాగే మనకి రబ్బర్ సెల్, ఈ రబ్బర్ సెల్ లో పోస్తే రబ్బర్ లో మనకి దా ఇక ధాన్యం అయితే నలుపుతుంది. నలిపిన తర్వాత మనకి రైస్ అనేది ఇలా వస్తుంది, ముడిపైన ఇలా వస్తుంది. సో వచ్చిన రైస్ మనకి ఈ యొక్క జల్లిలో పడుతుంది. జల్లిలోంచి రైస్ అయితే ఫ్రంట్ కి వస్తుంది, నూకలు అయితే ఈ పక్క వస్తాయి, సిరినూక ఈ పక్క వస్తుంది. ఇలా మొత్తం యూనిట్ అంతా మనకి సింగిల్ బేస్ కరెంట్ తోని ఫైవ్ హెచ్పి మోటార్ తోని దీన్ని ఈజీగా రన్ చేసుకోవచ్చు. సో మీ మీ గ్రామంలోని రైస్ మిల్ పెట్టాలనుకున్నా, లేకపోతే మీ గ్రామంలో దూరంగా రైస్ మిల్ ఉన్నా ఇలాంటి రైస్ మిల్ పెట్టుకుని చిన్న జో జీవనోపాధి అనేది పొందుకోవచ్చు. కావాల్సిన వారు సంప్రదించండి. N G enterprise Rajahmundry.